యూట్యూబ్ ఛానల్ అయితే ఈ రోజు చూస్తున్నారు మన the rock boy videos. అయితే ఈరోజు మన బ్లాగ్ ఏంటి, మన కంటెంట్ ఏంటంటే ఈ రోజు అయితే మనము మహబూబ్నగర్లో ఉన్న కేబుల్ బ్రిడ్జ్కి అయితే వచ్చేసినాం. ఒకసారి మనం కొంచెం జూమ్ ఇక్కడ లొకేషన్ చూడండి మామ. ఇంట్లో ఉండి తిరిగి వండుకుంటే ఏం రాదు మామ, బయట వచ్చి తిరుగుతూనే మజా వస్తుంది, ఎంజాయ్ వస్తుంది, ఎంటర్టైన్మెంట్ తిరుగుతూనే మజా వస్తుంది, ఎంజాయ్ వస్తుంది, ఎంటర్టైన్మెంట్.
చలో చలో లైఫ్ సే బిలో ఇదో కొత్త చాప్టర్ జస్ట్ సే హలో.
ఖచ్చితంగా విజిట్ చేయండి, నెక్స్ట్ లెవెల్ వ్యూ పాయింట్ ఉంటుంది. మనమైతే మొత్తం మన వీడియోస్లలో మన బ్లాగ్స్లలో మొత్తం ఎక్కడెక్కడ మీరు తిరగని చోట్లు ఏవేవి ఉన్నాయో మొత్తం చూపిస్తా. దానికోసం ఎంత ఖర్చు వస్తుంది, ఎంత ఎంత ఎట్లా ఎట్లా రూట్స్ ఉంటాయి, మ్యాప్స్ ఉంటాయి, మొత్తం అయితే డిస్క్రిప్షన్లో పెడతా. కిందికి వెళ్ళి వీడియో చూసిన తర్వాత చెక్ చేసుకోండి, ఎంజాయ్ చేయండి, ఎంజాయ్ చేయండి. Please watch it my video. అయితే వీళ్ళిద్దరు ఎవరు అని చెప్పేసి మన వాళ్ళందరికీ కొంచెం కన్ఫ్యూజ్ ఉండవచ్చు. ప్రజెంట్ మా ఫ్రెండ్స్ ఇక్కడ. అయితే మనోని పేరు వచ్చేసి జయరామ్, మనోని పేరు వచ్చేసి
ఆకాశ్.
దాన్ని మనం అయితే ఎంజాయ్ చేద్దాం. మంచి మంచి లొకేషన్స్ ఉన్నాయి మామ, చూపిస్తారండి.
రాక్ ఆన్ బ్రో అంది సెలవు రోజు గడిపేద్దాం లైఫ్ కింగ్ సైజు. ఒకే గదిలో ఉక్కపోత చాలు, గడి దాటాలి కళ్ళు కాళ్ళు కలలు. ఏ దిక్కులో ఏమున్నదో వేటాడి పోగు చేసుకుందాం ఖుషి మన్నాటలో.
ఒక్క పోరు కనబడతలే, ఒక్క పోరు కనబడతలే వాటికి.
ఎప్పుడు చూసినా ఇదే పనిరా, కొంచెం కూడా బోర్ కొట్టదా?
అయితే ఇక్కడైతే మంచి పడవ ఉంది, ఇక్కడ మంచిగా తిరగచ్చు. కాకపోతే ఇంకొన్ని వర్షాలు పడితే ఇదంతా మొత్తం వాటర్ ఫుల్ఫిల్ అయిపోతుంది. అప్పుడు మంచిగా బోటింగ్ ఉంటుంది, ఇక్కడ మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. ఇక మనోడు అయితే మొత్తం పొరి లేవరని చెప్పేసి అయితే ఎడుతాడు. సరే చెప్పు.
పోరీలు బ్రిడ్జి మీద ఉన్నారని అప్పటి నుంచి చెప్తాను నేను. పోరీలు బ్రిడ్జి మీద ఉన్నారని అప్పటి నుంచి చెప్తాను నేను. పోదాం. పోరీలు బ్రిడ్జి మీద ఉన్నారని అప్పటి నుంచి చెప్తాను నేను. పోదాం రా అంటే ఏదో ఏదో అంతా దింపుతాండు సుల్లిగాడు.
నన్ను ఇలాంటి మ్యాటర్స్ ఇరికించకండి సార్, మీకు
అప్పటి నుంచి చెప్తాను నేను పోదాం రా అంటే ఏదో ఏదో అంత దింపుతాండు సుల్లిగాడు.
ఆయన నేను శ్రీరామచంద్రుని టైపు, నేను శ్రీరామచంద్రుని
ఓ నాయనా, ఏంది ఇది? ఇదేంది ఇది?
రామచంద్రుని టైపు. నాకు పూరీలు కాదు, ముందు మన ఆడియన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని
ఆగా ఈడు శ్రీరాముడు అంటే వాడన్నా నమ్ముతాడా? ఈడు శ్రీరాముడు అంటే వాడన్నా నమ్ముతాడా? చెప్. వీడు పెద్ద ఆటగాడు మావా, మీతో అట్లా చెప్తాడు వీడోళ్ళల్లా. వీడు పెద్ద ఆటగాడు మావా, వీడు పెద్ద ఆటగాడు మావా, మీతో అట్లా చెప్తాడు వీడోళ్ళల్లా.
ఏ మీకు తెలియదా?
చంటోడిలా అనాలి నేడు మనలో మనిషి.
ఏందో బ్రో నాకేం సంబంధం అయితే లేదు. వీడు మొత్తం ఫోటోలు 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 అన్నాడు. వీడు ఒక స్నాప్ ఇచ్చాడు బ్రో మా గ్యాంగ్లో. సార్ చూడు, మంచి వ్యూ పాయింట్ ఉంటుంది.
వర్షం.
మనసిప్పుడు మబ్బులో విమానం, నేలైనా నింగితో సమానం.
ఉండిపోరు నువ్వు.
మత్తుల్లో ఇదో కొత్త కోణం, కొత్త ఎత్తుల్లో ఎగురుతోంది ప్రాణం. ఆనందమో ఆశ్చర్యమో ఏదోటి పొందలేని సమయం వృధా. ఉత్తేజమో ఉల్లాసమో ఇవాటి నవ్వు రంగు వేరే కదా.
వర్షం కొట్టింది, వర్షం కొడితే ఈ షెడ్ కాడికి వచ్చి దాక్కున్నాము. ప్రజెంట్ అయితే మళ్ళీ ఇప్పుడు వీడియో అయితే కంటిన్యూ చేద్దాం రండి.
వాడు ఒక్క ఫోర్ లేదు, వాడు ఒక్క ఫోర్ లేదు.
వర్షానికి అయితే మొత్తానికి అయితే తల దాచుకున్నాము. మళ్ళా
వినలేదా మొదటి మనిషి కథలు, అలా బతికేద్దామో నిండు రేయి పగలు. ఇది మనం, ఇదే మనం, క్షణాల్ని జీవితంగా గుణం ఇదే ధనం, ఈ ఇంధనం రానున్న రేపు వైపు నడిపే బలం.